ఓరుగల్లును పాలించినటువంటి ఆ కాకతీయ రాజులు అనేక కట్టడాలు, ఆలయాలను నిర్మించారు. అందులో ఒకటే ముప్పారం ముఖ్యనాథ స్వామి ఆలయం. చుట్టూ పచ్చని కొండలతో దట్టమైన అటవీ ప్రాంతం, పక్కనే జలకలతో కనువిందు చేసే తాటకం. ఆ ప్రకృతి రమణీయతల మధ్య ఈ ఆలయం ఉంది. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామ శివార్లో కొలువై ఉన్న ఈ ఆలయానికి వందలేళ్ల నాటి చరిత్ర ఉంది. 12వ శతాబ్దంలో కాకతీయ రాజులు ఆలయాన్ని నిర్మించారని చరిత్ర చెబుతుంది. కొన్ని ఏళ్ల కిందట శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయాన్ని గ్రామస్తులే బాగు చేశారు. ఆ కాకతీయ రాజులు ముఖ్యనాథ స్వామి త్రికుటాలయాన్ని నిర్మించారని ఆలయ ప్రధాన అర్చకులు సాయికృష్ణ వెల్లడించారు. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం కొన్ని ఏళ్ల కిందట శిథిలావస్థకు చేరుకుంది. మళ్ళీ గ్రామస్తుల సహాయ సహకారాలతో పునః ప్రారంభించుకున్నామని చెప్పారు.
పూర్వకాలంలో కాకతీయుల కాలం నాటి దేవాలయాలలో ఈ ముఖ్యనాథ స్వామి త్రికూట ఆలయము ప్రప్రథమంగా ఉండేది. అప్పుడు కాకతీయ రాజులు ఎంతో అత్యుత్సాహంతో ఇటువంటి ఈ దేవాలయాన్ని అప్పుడు ఆ రాజుల కాలంలో ఎంతో వైభవోపేతంగా ఈ దేవాలయము అత్యంత పూజా పునస్కారాలతోటి అభివృద్ధి జరిగింది. కాకతీయుల కాలంలో అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా విశేష పూజలు అందుకునేది. కాలక్రమేణా ఇది కొన్ని వందల ఏళ్ల క్రితమే శిథిలావస్థకు చేరడం జరిగింది. మరి అటువంటి ఆ శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని మన గ్రామస్తుల సహాయ సహకారాలతోటి మళ్ళా పునః ప్రాణ ప్రతిష్టాపన చేయడం జరిగింది.
ఇక్కడ ముఖ్యనాథ స్వామి స్వయంభుగా పుట్టలో వెలిశాడు. శివసాని ప్రవీణ్ అనే భక్తుడు నిత్యం ఈ ఆలయానికి వచ్చి స్వామివారికి పూజలు చేస్తుండేవారు. ఒకానొక సమయంలో పుట్టలో మట్టిని తవ్వుతున్న క్రమంలో అందులో స్వయంభుగా వెలిసిన శివలింగాన్ని గమనించారు. పుట్టలో స్వయంభుగా వెలిసిన ఆ ముఖ్యనాథ స్వామికి ఆనాటి నుంచి విశేషంగా పూజలు నిర్వహిస్తున్నామని చెప్పారు. 2023లో మళ్ళీ ఈ దేవాలయంలో ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం చేపట్టామని చెప్పారు. ఇలా గ్రామస్తుల సహాయ సహకారాలతో దేవాలయాన్ని అభివృద్ధి చేసుకున్నామని తెలిపారు.
మనకు స్వయంభూగా వెలిసినటువంటి ముఖ్యనాథ స్వామి అంటే పుట్టలో వెలిసిండు స్వామి మనకు ప్రప్రథమంగా. అయితే అక్కడ శివసాని రవీంద్ర, ప్రవీణ్ రవీంద్ర అనే అటువంటి ఒక భక్తుడు మామూలుగా పుట్ట తవ్వడానికని ప్రయత్నం చేస్తూ ఉంటే అందులో స్వామి స్వయంభూగా వెలిసినటువంటి శివలింగాన్ని ఆ భక్తుడు చూడటం జరిగింది. ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడా ప్రప్రథమంగా అంటే మనకు ప్రాణ ప్రతిష్టాపన జరగనప్పటి నుండి కూడా మనకు ప్రప్రథమంగా అటువంటి ఆ పుట్ట దగ్గర మనకు మొట్టమొదటగా పూజా కార్యక్రమాలు అనేవి నిర్వహించడం జరిగింది. తర్వాత గ్రామస్తుల సహాయ సహకారాలతోటి మనము 2023వ సంవత్సరంలో అంటే చివరి మాసంలో నవంబరు 17వ తేదీ నుండి 19వ తేదీ ఈ 3 రోజులలో మనకు ఈ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమాలను ఏర్పాటు చేసి ప్రజల సహాయ సహకారాలతోటి ఈ విధంగా మనం దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మనకు ఏది కోరుకుంటే అది సంతానము, సౌభాగ్యము, ఉద్యోగము, ఏ విధంగా మీరు వాహనమైన వాహన ప్రాప్తి, ఎటువంటి ఏవి కోరికలు కోరుకున్నా కానీ అష్టైశ్వర్య సిద్ధులు అటువంటి కల్పించేటువంటి మన ముఖ్యనాథ స్వామిని ఎటువంటి కోరికలు కోరుకున్నా కూడా ఆయనే నెరవేర్చేటువంటి స్వామి.
ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం తమ గ్రామంలో కొలువై ఉండడం అదృష్టంగా భావిస్తున్నామని గ్రామస్తులు తెలిపారు. చుట్టూ పచ్చని కొండల నడుమ చెరువు పక్కన ఈ ఆలయాన్ని కాకతీయులు అద్భుతంగా నిర్మించారని కొనియాడారు. శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయాన్ని గ్రామస్తుల సహాయ సహకారాలతో పునః ప్రారంభించుకున్నామని చెప్పారు.
కాలం నాటి గుడి చరిత్ర. అయితే ఆయనకు కొద్దిగా అమ్మ బాపు లేరు. కొద్దిగా ఆయనకు కలలు వచ్చింది. ఒక శివయ్య దగ్గరికి పోతే ఆయనకు నేను శివభక్తిని కావాలని ఒకటి వచ్చి ఆయనకు చెప్తే వీడికి వచ్చి కొబ్బరికాయలు కొట్టి ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి కొబ్బరికాయ కొట్టి ఆ కాంచని పూజలు జరుపుకుంటా ఇక్కడ దేవుడు గుళ్ళే దేవుడు లేకుంటుంటే ఇక అట్లే జరిపించుకుంటా జరిపించుకుంటా వచ్చేసిండు. వచ్చేసినాక శివరాత్రి వచ్చేసింది. ఒక 4 రోజుల ముందు ఇక ఆయనకు కలలు వచ్చి ఇలా శివయ్య లేడు కాబట్టి ఆ విధానంతో ఈడ శివలింగం తయారు చేయాలని రాగడమట్టితోటి చేయాలని ఆ రాగడమట్టి చెర్లల్లో అన్ని నీళ్లు ఉంటే ఆ రాగడమట్టి బంద్ చేసి అవి పుట్టమట్టి తోవాలని ఆయన కలలు వచ్చి పుట్టమట్టితోటి చేద్దామని ఆ కలల్లో పోయి చెప్పుడుతోటి ఆ నలుగురు వచ్చి ఆ పుట్టమట్టి తోడుతుంటే ఆ శివయ్య కనిపించిండు. అప్పటి నుంచి బాగా ఎలుగులోకి వచ్చింది. బాగా జాతర జరిగింది. ఒక విధానంతో బాగా జరిగింది. ఇక 1000 ఏళ్ళ చరిత్ర ఇప్పుడు మళ్ళీ ముందుకు వచ్చింది.